Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
మల్లికార్జున ఆశయాలను కొనసాగిద్దాం. డాక్టర్ మల్లికార్జున 23వ వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు డీసీసీ అధ్యక్షులు సంజీవ్ ముదిరాజ్, డాక్టర్ మల్లికార్జున కుమారుడు మను మల్లికార్జున్, సతీమణి భాగ్యలక్ష్మి మల్లికార్జున్ పాల్గొన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ మల్లికార్జున పాలమూరు ప్రజల గుండెల్లోనే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, నాయకునికి సుపరిచితులని తెలిపారు. ఎంపీగా 6 పర్యాయాలు ప్రజలకు సేవలందిస్తూ ప్రజా సంక్షేమానికి అంకితమైన జీవితాన్ని గడిపారని పేర్కొన్నారు. తన పాలన కాలంలో సమగ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధితో పాటు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కీలక పాత్ర పోషించారన్నారు. మహబూబ్ నగర్, మెదక్ ప్రాంతంలో ఆయన చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు నేటికి స్పష్టంగా కనిపిస్తున్నాయని, ఆయన పేరు ఎప్పటికీ ప్రజల మనస్సుల్లో నిలిచిపోతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బెక్కరి అనిత మధుసూదన్ రెడ్డి, ప్రదీప్ గౌడ్, సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, సబ్బీర్ అహ్మద్, అజ్మాత్ బెనాహర్, ప్రవీణ్ టెన్నీ, సల్మాన్ అవీజ్, ఎదిరా శివశంకర్లతో పాటు యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సేవాదళ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ మల్లికార్జున్ జీ, జోహార్ మల్లికార్జున్ జీ.
నాయకత్వం.
పూలు పూలే పూలే పూలు పూలు పూలు. జోహార్ మల్లికార్జున్ జీ. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
यहाँ पे if you want to take some photo session.
డాక్టర్ మల్లికార్జున్, డాక్టర్ మల్లికార్జున్, డాక్టర్ మల్లికార్జున్. సాధిద్దాం, డాక్టర్ మల్లికార్జున్.
జోహార్ మల్లికార్జున్.
గారిని రిక్వెస్ట్ చేసినాము, మా ఇది మల్లికార్జున్ గారి స్టాచ్యూని ట్యాంక్ బండ్ రోడ్లో స్థాపిస్తామని రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చినాము. చాలా రోజులైంది. అది జ్ఞాపకం చేయాలని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాము. స్టాచ్యూ అక్కడ, మల్లికార్జున్ గారి స్టాచ్యూ అక్కడ ఉండేది, ఇక్కడ ఉండేది సరే, అక్కడ ఉండేది ఇంకా సరే. క్యాపిటల్ సిటీలో ఆయన చేసిన సేవలకు ఆయనకి అది రెస్పెక్ట్ ఇచ్చి అక్కడ స్టాచ్యూ చేయాలని నేను సీఎం గారిని కోరుతున్నాను.
నా పేరు మను, అందరికీ నమస్కారం. ఈరోజు ఫాదర్ది వర్ధంతి జరుగుతుంది, 23rd వర్ధంతి. Like Amma said, father was an inspirational leader తెలంగాణలో, ఇంకా మొత్తం కంట్రీలో కూడా ఒక ఇన్స్పిరేషనల్ లీడర్. అందుకే మా రిక్వెస్ట్ ఏంటంటే, we need to give due recognition to a leader like Mallikarjun Garu. So, appropriate recognition is to have his statue installed at Tank Bund along with other inspirational leaders and icons of Telangana state. యాక్చువల్గా ఇది ఈ మ్యాటర్ పెండింగ్గా ఉంది, చాలాసేపు అయింది. సీఎం గారి, we have met CM Saab and we have made our formal request, and of course he has given us positive indication regarding our request. ఈరోజు ఇంకొకసారి ఒక రిమైండర్ అంతే.
మల్లికార్జున్ గారి 23వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వారి కుమారులు మన్ను మల్లికార్జున్ గారు, వారి సతీమణి గారు రావడం జరిగింది. డాక్టర్ మల్లికార్జున్ గారి గురించి చెప్పాలంటే, వారు ఒక సాధారణ వ్యక్తి నుంచి ఒక కేంద్ర మంత్రి వారి వరకు ఎదిగిన గొప్ప నాయకుడు డాక్టర్ మల్లికార్జున్ గారు.
1969లోనే విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి ఎంతో ఉన్నతమైన స్థాయికి పోయిన వ్యక్తి అలా మన డాక్టర్ మల్లికార్జున్ గారు. వారు చిన్న వయసులోనే తెలంగాణ ఉద్యమంలో మొదటిసారిగా వచ్చి తెలంగాణ కోసం మొదటి దశలో పోరాడిన వ్యక్తి. ఇలా తెలంగాణ రావడానికి రెండోసారి కూడా రెండో దశలో కూడా తెలంగాణ రావడానికి మొట్టమొదటిగా శ్రీకారం చుట్టింది కూడా మల్లికార్జున్ గారే. ఆనాడు 2000 సంవత్సరంలో మొట్టమొదటిగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆపోజిషన్లో ఉంటే ఆనాడు 41 మంది ఎమ్మెల్యేలు ఉంటే మా దగ్గర 41 మంది ఎమ్మెల్యేలతోటి వనపర్తిలో మీటింగ్ పెట్టించి 41 మందితోటి తెలంగాణ కావాలని చెప్పి ఆనాడు సోనియా గాంధీ గారికి మొట్టమొదటిగా మరో దశ తెలంగాణకు ఉద్యమం స్టార్ట్ చేసిందే డాక్టర్ మల్లికార్జున్ గారు. వారు 6 పర్యాయాలు ఎంపీగా ఉన్నారు. వారు 6 పర్యాయాలు ఎంపీగా ఉండి 2 పర్యాయాలు మెదక్ ఎంపీగా, 4 పర్యాయాలు మహబూబ్నగర్లో. ఇలా వారు ఉన్న కాలంలో కూడా మొత్తం ఏపీ రాష్ట్రాన్ని, ముఖ్యంగా తెలంగాణను కూడా అభివృద్ధి చేసిండ్రు. అతి ముఖ్యంగా మహబూబ్ నగర్లో, తర్వాత మెదక్లో వారు చేసిన పనులన్నీ కూడా ఇప్పటికీ కూడా మనం అందరం కూడా చూడవచ్చు. ఏ విధంగా వారైతే డెవలప్మెంట్ చేసినారో నిజంగా కూడా ఇవాళకి కూడా స్థిరస్థాయిగా డాక్టర్ మల్లికార్జున్ గారి పేరు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటారంటే ఇవాళ మహబూబ్ నగర్ ఇంత మంచిగా అభివృద్ధి కావడానికి అలా రైల్వే రైలు కానీ కానివ్వండి, డబుల్ గేజ్ కానివ్వండి, ఏదైనా కూడా ఆనాడు మల్లికార్జున్ గారు ఆనాడు రైల్వే మంత్రిగా ఉన్నారు. వారు రక్షణ మంత్రిగా కూడా పనిచేసిండ్రు, ప్రసార మంత్రిగా కూడా వారు పనిచేయడం జరిగింది. వారు ఒక గొప్ప నాయకుడు. వారి సేవలను మహబూబ్నగర్ ప్రాంతం ఎప్పటికి కూడా ఎలవెలా వారు గుర్తుంచుకుంటుంది. వారి ఇలా యువతకు ఒక ఆదర్శంగా ఉన్నారు. వాళ్ళు ఇలా వారిని అనుసరించి వారి తోలు, ఎందుకంటే ఒక రాజకీయం ఏ విధంగా చేయాలని చెప్పి కూడా వారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ యువతకు కూడా. వారి మార్గంలోనే ఇవాళ మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళి వారి ఆదర్శాలను తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారితో కూడా మా డాక్టర్ మల్లికార్జున్ గారి స్టాచ్యూ ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయడానికి అన్ని విధాలుగా మేమంతా కూడా వారికి ఆల్రెడీ వాళ్ళకు విజ్ఞప్తి పత్రం ఇచ్చినాం. తప్పకుండా వచ్చే వర్ధంతి వరకు, లేకపోతే వచ్చే వారి పుట్టినరోజు మే 14న వాళ్ళ పుట్టినరోజు ఉంది, ఆ పుట్టినరోజు వరకు కూడా మేము వారి విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి కూడా మేమంతా కూడా సెలెక్ట్ చేస్తాం. డాక్టర్ మల్లికార్జున్ గారు ఎప్పుడు కూడా స్థిరస్థాయిలో మహబూబ్నగర్ ప్రజల గుండెల్లో కూడా ఎప్పుడు కూడా వారిని నిల్చున్నారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ధన్యవాదాలు.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున గారి 23వ వర్ధంతి జరుపుకుంటున్నాం ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో. ఆయన తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమకారుడు. ముందు నుంచి కూడా తెలంగాణ వేర్పాటు వాది అయినా తెలంగాణలో ఉన్న చదువుకున్న పిల్లలు ఎంతో అన్యాయం పోతున్నారని చెప్పి ముందు నుంచి కూడా తెలంగాణ కావాలనే పోరాటం చేసిన యోధుడు.
ఆయనకు అనుగుణంగానే పాపం ఆయన తెలంగాణ వచ్చే వరకు మన మధ్యలో లేరు. కానీ హుందా రాజకీయాలకు, యువకులకు రాజకీయం అంటే ఏంది, రాజకీయంలో ఎలా ఉండాలి, రాజకీయ ఓనమాలు ఎలా ఉండాలని చెప్పి చాలామంది నాయకులను తయారు చేశారు. దాంట్లో ఆయన ప్రజా జీవితంలో సాగించిన ఒక వ్యక్తి కూడా మా నాయన తండ్రి వీరారెడ్డి గారు. మల్లికార్జున్ గారి శిష్యుడిలాగానే మల్లికార్జున్ గారితో పాటు ఉన్నాడు మా తాత జగదీశ్వర్ రెడ్డి గారు కూడా. చాలామంది మహబూబ్నగర్ జిల్లా వాసులందరూ కూడా ఆయన ఎలా బాటలు నడిచినో ఆ బాటలు నడిచి హుందా రాజకీయం చేశారు. అలాగనే ఈరోజు ఆయన స్మరించుకుంటున్నామంటే మహబూబ్నగర్కు ఎంతో కొంత మేలు చేశాడు. ఇంతమంది ఈరోజు అభిమానులు ఇక్కడికి వచ్చిందంటే ఆయన ఎంతో కొంత మేలు చేశాడు. మెదక్లో ఉన్నప్పుడు కూడా ఇందిరాగాంధీ గారి పోటీ చేస్తారంటే మెదక్ సీట్ త్యాగం చేసి, అమ్మ మెదక్ వెనుకబడిన జిల్లా, మాకేమని కావాలంటే బిహెచ్ఎల్ తెచ్చిన నాయకుడు ఆయన. మహబూబ్నగర్ జిల్లాలో కూడా మహబూబ్నగర్ జిల్లా వచ్చి 80లో పోటీ చేసినప్పుడు కూడా అప్పుడున్న ఇందిరాగాంధీ గారిని కోరి, అమ్మ ఇక్కడ వెనుకబడిన జిల్లా మహబూబ్నగర్ జిల్లా, వలసల జిల్లా మహబూబ్నగర్ జిల్లా కావాలని చెప్పినప్పుడు ఆయన మనిషి. అలాగనే బ్రాడ్గేజ్ రైలు కానీ రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు, రైల్వే శాఖలో ఉన్నప్పుడు కూడా ఆయన తెచ్చింది బ్రాడ్గేజ్ చేయడం, మహబూబ్నగర్ టు కోస్గి మన కృష్ణా కలపడం కూడా ఆయన ఒక ఘనతనే. అలాగనే డిఫెన్స్ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో రంగాలు కూడా ఆయన దేశ సేవ చేసిండ్రు, రాష్ట్ర సేవ చేసిండ్రు. దానికి అనుగుణంగానే ఈరోజు మళ్ళొకసారి ఆయనను స్మరించుకుంటూ ఆయన 23వ వర్ధంతి జరుపుకుంటున్నాము. అలాగనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్న రేవంత్ రెడ్డి గారు అన్న ఆశీస్సులతో మల్లికార్జున్ గారి సతీమణి గారు, అలాగనే మల్లికార్జున్ కొడుకు ఇక్కడ వచ్చినారు. వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారము మల్లికార్జున్ గారికి రెస్పెక్ట్ ఇవ్వాలి. తెలంగాణ సాధించడంలో ఆయన కూడా ఒక కీలకమైన మైలురాయి లాంటి మనిషి. ఆయన కూడా మన ఎట్లయితే జైపాల్ రెడ్డి గారు ఉన్నారో, ఎలా అయితే మల్లికార్జున్ గారు ఉన్నారో, వీళ్ళిద్దరు వల్లనే సాధ్యమైందని అందరూ చెప్పుకుంటారు. సో ఆయన కూడా డ్యూ రెస్పెక్ట్ ఇచ్చి వారు ఆలోచించి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన స్టాచ్యూ పెడతారని కోరుకుంటూ మళ్ళొకసారి ఆయన ఆశయ సాధనల కోసం మనందరం కృషి చేద్దామని చెప్పుకుంటూ జై హింద్.